హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పూజ సామాగ్రి జాబితా ప్రకారం అన్ని ఉంటే గణపతి పూజ సిద్ధమైనట్లే. వినాయక చవితి పండుగను ఇష్టపడని వారు ఉండరు. సాధారణంగా పండుగలను ఇంటిలో కుటుంబం, బంధువులు, మిత్రులతో కలిసి జరుపుకుంటారు. వినాయక చవితి పండుగను మాత్రం ఊరంతా ఒక్కటై సందడిగా జరుపుకుంటారు. మరి బొజ్జ గణపయ్య పూజకు అవసరమైన సామాగ్రి ఏమిటి? మీ అందరి కోసం ఇదిగో పూజ సామాగ్రి జాబితా. ఈ జాబితా ప్రకారం అన్ని ఉంటే గణపతి పూజ సిద్ధమైనట్లే. వినాయక చవితి పూజ సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు, పువ్వులు, అరటి పండ్లు, తమలపాకులు, వక్కలు, పాలవెల్లి. పాలవెల్లి అలంకరణ కోసం పండ్లు, మొక్కజొన్న కంకులు, ఉమ్మెత్తకాయ, కొబ్బరికాయ, పసుపు గణపతి నైవేద్యానికి బెల్లం ముక్క, అక్షింతలు, మామిడాకులు, అరటి పిలకలు, అరటి ఆకులు, దీపారాధన కుందులు, దీపారాధన వత్తులు, ఆవునెయ్యి, నువ్వుల నూనె దీపారాధనకు, అగర్బత్తీలు, కర్పూరం బిళ్ళలు, అగ్గిపెట్టె, ఆచమనం కోసం పంచపాత్ర, ఉద్దరిణి, కలసం కోసం చెంబు, నీళ్లు, అవకాశం ఉంటే గంగాజలం, వినాయకుని ఆసనం, పూజ చేసే వారికి ఆసనం, విఘ్నేశ్వరుని ప్రతిమ, వినాయకునికి యజ్ఞోపవీతం, వినాయకునికి వస్త్రం, వినాయకుని పూజ కోసం పత్రి, మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, మారేడు దళం, దూర్వారయుగ్మము, గరిక, దత్తూరపత్రం, బదరీపత్రం, రేగు ఆకు, అపామార్గపత్రం, తులసీపత్రం, చూతపత్రం, కరవీరపత్రం, విష్ణుకాంతపత్రం, దాడిమీపత్రం, దేవదారుపత్రం, మరువకపత్రం, సింధువారపత్రం, జాజీపత్రం, గండకీపత్రం, శమీపత్రం, అశ్వత్థపత్రం, అర్జునపత్రం, అర్కపత్రం. మొత్తం ఇరవై ఒకటి రకాల పత్రాలు. పూజ పూర్తి అయిన తర్వాత వినాయకుని ఇరవై ఒకటి లేదా పదకొండు లేదా తొమ్మిది లేదా ఐదు మీటర్లు శక్త్యానుసారం పిండి వంటలతో, పప్పు కూర, పులుసు, పచ్చడి వంటి అనుపానాలతో మహా నైవేద్యం. చివరగా తాంబూలం, దక్షిణ సమర్పించాలి. ఇంకెందుకు ఆలస్యం? ఈ పూజా సామాగ్రి పట్టిక ప్రకారం అన్నీ సిద్ధం చేసుకుందాం. వినాయక చవితి పండుగను ఏ లోటు లేకుండా ఆనందంగా జరుపుకుందాం.